కాకినాడ రూరల్ మండలం తిమ్మాపురం గ్రామంలో బీజేపీ జిల్లా కార్యదర్శి కాల ధనరాజ్ నివాసంలో నిర్వహిస్తున్న బిజెపి టిడిపి జనసేన నాయకుల ఆత్మీయ సమావేశాన్ని ఎంపీడీఓ రమేష్ నాయుడు, తిమ్మాపురం ఎస్ఐ రవీంద్రబాబు అడ్డుకోవడంపై రూరల్ అసెంబ్లీ అభ్యర్థి పంతం నానాజీ, మాజీ శాసనసభ్యురాలు పిల్లి అనంతలక్ష్మి, బిజెపి టిడిపి జనసేన నాయకులు మండిపడ్డారు. ఎస్ఐని సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు.
క్యాడర్ మొత్తం మేమంతా కలిపి ఎలక్షన్ ఏ విధంగా వెళ్ళాలి, ఈ అరాచకాల ప్రభుత్వాన్ని ఏ విధంగా ఓడించి పక్కకు పంపించాలని ఒక ఆలోచనతో మేము లోపల మీటింగ్ జరుపుకోవడం జరిగింది. అలాగే మూడు పార్టీ నాయకులు, కార్యకర్తలు, అలాగే ఓసీ, బీసీ, ఎస్సీ, మైనార్టీ కులాల నలుగురు కులాల వాళ్ళు, మేము ముగ్గురు ఏడుగురు కలిపి ఒక చీపురు గట్లా తయారయ్యి ఈ చెత్తను ఊడ్చి మీ గురించి అహేయించుకుంటున్నారు. మీరు అర్థమవుతుంది ఒకసారి. రోజు రోజుకి దిగదారిపోయి పదవుల కోసమే మీరు కొట్లాడుతూ కింద జరుగుతూ ఉంది. ఈవేళ ప్రజలు మిమ్మల్ని అయితే క్షమించడం జరగదు. ప్రజలు ఎదురు చూసారు. ఇప్పుడు ఇంకొక కార్యక్రమం గురించి కూడా మీరు అందరూ ఎదురు చూస్తున్నారు సంగతి నరేంద్ర మోడీ గారికి తెలుసు. అది కూడా అతి త్వరలో ఇప్పుడు ప్రధాని ప్రమాణ స్వీకారం అయిన వెంటనే మీరు ఏవైతే ఎదురు చూస్తున్నారో అది జరిగిద్ది. అది ఏంటి అనేది మేము చెప్పం, అది మీ అందరికీ తెలుసు. జై భారత్ మాతాకి జై.
ఇంట్లో జరుగుతున్నటువంటి ఒక కార్యక్రమాన్ని వాళ్ళు ఎలా నిర్బంధం చేయడం అన్నది తప్పు. ముందు బేషరతుగా ఎవరైతే ఇలా ప్రశ్నించారో ఆ ఎండిఓ గారిని, ఎవరు సురేంద్ర గారు అన్న రవీంద్ర బాబు గారిని, ఎస్ఐ గారిని సస్పెండ్ చేయాలి. ఇటువంటి విధానాలను మేము పై స్థాయికి తీసుకెళ్తామని హెచ్చరిస్తున్నాం.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.